ప్రైజ్ లార్డ్. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఇరవై మూడో కీర్తన మూడో చరణం చదువుకుందాం. నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడు, తన నామను బట్టి నీతి మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన సేద తీర్చడం అంటే తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు మనల్ని. అంటే ఈ లోకంలో ఉన్న అనేకమైన వీటిలో తృప్తి లేని జీవితం జీవిస్తాం. ఎంత తిన్నా తృప్తి ఉండదు, ఎంత వచ్చినా తృప్తి ఉండదు. అందుకనే తృప్తి లేని జీవితాలు మనం సంతృప్తిగా ఉన్నాం. అందుకనే ఆయన వాక్యముతో మనం తృప్తిపరిచే దేవుడు ఉన్నాడు. ఆయన మాటలతో తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. అంటే సమృద్ధి గల దేవుడు ఆయన ఉన్నాడు. అంతే మాత్రం కాదు, తన మార్గం అంతట్లో కూడా నీతిగా నడిపిస్తున్నాడు. అంటే మనం నీతిగా ఉండాలి. అందుకనే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయంలో మొదటి వచనంలో అంటాడు, నీతిమంతుడు సింహం వల్లే ఉండును, దుష్టుడు ఎవ్వరు తరవకనే పారిపోతాడంట. అంటే నీతిమంతుడు ఎలా ఉంటాడు? ఎక్కడున్నా రాయల్టీగా ఉంటాడు. దుష్టుడు ఏం చేస్తాడు? పారిపోతూ ఉంటాడు. అందుకనే ఆ దుష్టత్వం నుండి మనల్ని కాపాడిన దేవాది దేవుని బట్టి మనం వందనాలు చెల్లిద్దాం. ఈ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందాం. అప్పుడు దేవుడు మనల్ని మన కుటుంబాలు దీవించును గాక. ఆమేన్.